హలో అందరికీ, నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మనం జనరల్గా బ్రేక్ఫాస్ట్ అనగానే ఇడ్లీ, దోశ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చండి. గోధుమ పిండితో కూరగాయలను వేసుకొని ఇలాగ దోశలాగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అవుతుందండి. బట్ టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిలో ఒక చిటికెడు ఉప్పు వేసి ఇలాగా కలుపుకోవాలండి. మనం వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా గ్రాడ్యువల్గా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి విస్కర్తో. ఇలా విస్కర్తో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. పల్చగా కలుపుకోవాలి, లమ్స్ లేకుండా కూడా ఉండాలండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని వచ్చేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ప్యాన్ తీ ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక స్పూన్ నూనె అనేది యాడ్ చేయాలండి. నూనె వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, నేను మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని రెండు తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఒక చిటికెడు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దానిలోనే ఒక కప్పు సన్నగా తరిగిన టమోటా ముక్కల్ని కూడా వేసి ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటే ఈజీగా మగ్గిపోతాయి. ఇలా టమాటా మగ్గిన తర్వాత మన నేను ఒక క్యారెట్ని ఇలాగ సన్నగా తురుముకున్నానండి. ఇలా రెండు నిమిషాలు క్యారెట్ కూడా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ దోశ బ్యాటర్లోకి ఈ మిశ్రమాన్ని అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత పిండిని బాగా కలుపుకుంటూనే ఉండాలండి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని మనం దోశని ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా దోశను అనేది రెడీ చేసుకోవాలి. వీటికి దో నూనె అనేది చాలా తక్కువే పడుతుందండి. సో ఇలాగ ఆయిల్ అప్లై చేసుకొని ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు బాగా కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఇలా ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలండి.
ఇలాగా మిగిలిన అన్ని దోశలను కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. నేను తీసుకున్న ఈ కప్పు పిండికి నాకు నాలుగు దోశలు అనేవి వచ్చినాయండి. సో ఇది చాలా హెల్తీగా పిల్లలకి కూడా ఈజీగా అరుగుతుందండి. ఈ రెసిపీ అనేది కూడా బాగా డైజెస్ట్ అవుతుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి.